హలో హాయ్ అందరికీ, welcome back to my channel deekshu's world. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఆల్రెడీ మీకు తెలుసు నేను ఏం చేస్తున్నానని చెప్పి, వరలక్ష్మి వ్రతం చేస్తున్నామని చెప్పి ముందు వ్లాగ్లో ప్రిపరేషన్స్ అయితే అన్ని పెట్టాను. ఇంకా ఎవరైనా చూడకుంటే వెళ్ళి ఒకసారి చూసి నెక్స్ట్ ఈ వీడియో చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do subscribe to my channel and don't forget the click on the bell icon. పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ స్టార్ట్ చేసే ముందు మా ఆయన ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా పూజలో అయితే కూర్చున్నాను అనమాట ఆశీర్వాదం తీసుకొని. ఫస్ట్ అయితే గణపతిని చేసుకోవాలి మనం, పసుపు గణపతిని. పూజలో కూర్చునేప్పుడు మనమైతే ఫస్ట్ అన్ని సర్దుకొనే కూర్చోవాలి, ఎందుకంటే మధ్యలో మనం లేవం కాబట్టి అన్ని తీసుకున్నామా లేదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కూర్చోవాలి. నేనైతే మా మమ్మీ హెల్ప్ తీసుకున్నాను, తనైతే అన్ని సర్ది పెట్టి ఉంచింది. తోరం, వస్త్రం అసలు అవేవి కూడా మర్చిపోవద్దు అనమాట, అవన్నీ ముందే చేసి పెట్టుకోవాలి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను, ఫుల్ వీడియో ఉంటుంది, చూసేయండి ఒకసారి.
ఇందాక నేను చెప్పినట్టుగా కైవత్తులు తీసుకోండి. అమ్మ తీసుకోమా, ఆ అగ్గి పెట్టుకొని ముందుగా ఈ కైవత్తులు వెలిగించండి. కైవత్తులు వెలిగించి కైవత్తుతో దీపారాధన చేయండి. భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపారాధనం కృత్వా ఇలా చేయండి. దీపం వెలిగించిన తర్వాత కైవత్తు దూరంగా పెట్టేసుకోండి. ఇప్పుడు కాస్త ఈ దీపం కుందికి గంధము రాసి ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి.
కొంచెం కొంచెం ఇది అంత అవసరం
రెండు అక్షతలు కూడా వేసి దీపం వెలిగించి కొంచెం కొంచెం అక్షతలు ఇలా మూడు వేళ్లతో పూజ చేస్తున్నాను.
ఏడు.
అంటే గోముఖంలాగా ఇలా మూడు వేళ్లతో చేయాలి.
హలో, రావు
ఈ చూపుడు వేలు కానీ చిటికిన వేలు కానీ ఏ పూజకి పనిచేయదమ్మా. అంచేత ఇలా మూడు వేళ్లతోటి కొంచెం కొంచెం అక్షతలు గణపతి పూజ చేస్తున్నాను.
బయట ఉన్నాడు, పెద్దనాన్న ఆడుతుండు బయట.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, ఓం వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, ఓం శచీ పురందరాభ్యా నమః, ఓం అరుంధతి వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
బయట బయటికి రాను. వీడియో పెడుతున్నా కొంచెం.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
అయ్యాలా ఫోన్?
ప్రాణానాయమ్య. ఈసారి రెండు అక్షతలు మీ ఎడమ పక్కకు వేసేసుకోండి, ఎడమ చేతి పక్క గణపతిలాగా. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామిత సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే. ఇక్కడ నేను ప్రస్తుతం ఈ వివాశ్రితాః కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య. ఈసారి ఏం చేస్తారంటే ఓ పుష్పం తీసుకోండి, ఆ పుష్పాన్ని ఇలా గంధంలో ముంచండి, ఇలా అక్షతలలో ముంచండి. ఈ పుష్పాన్ని చెంబులో వేసేయండి. కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య హస్తేనాచ్ఛాద్య అలా చెయ్యి హస్తేనాచ్ఛాద్య ఆ కలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే.
ఏదిరా? బ్యాట్ బ్యాట్ దోమల బ్యాట్, దోమల బ్యాట్ ఉంది చూడరా. గట్రా వెనకాల.
ఆ కలశేషు అభిద్రోణ కణిక్రదతు. ఓం ఆపో వా ఇదం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపో నాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్వరాప. ఓ ఈసారి ఆ పుష్పంతో ఆ చెంబులో శ్రీకారం చుట్టండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య పూజాద్రవ్యాన్ని పూజాద్రవ్య అసునీతే పునరస్మాధు చక్షు పునః ప్రాణమిహనో దేహి భోగం యోక్మస్యేమ సూర్యముచ్చరంతమనవదే ప్రళయాన స్వస్తి అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాస్థానమోపయతే. గణపతిం సాంగం సాయుధం సవా స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధితో భవ స్థిరాసనం కురు. ధ్యానం. సార్ మళ్ళా ఓ పుష్పం వచ్చి నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముప పట్టుకు నమస్కారం చేయండి. కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ను సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రేయస్సు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి నమః. ఆనంద కర్పూర నీరాజ హర హర పార్వతీ పుత్ర హర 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 మహాదేవ. తేజో నీరాజనం చక్షుస్త్రయి పంచామృతాలు ఉన్నాయి కదా, ఈ పంచామృతాలు పుష్పం ఈ పంచామృతాలలో వేసి ఆ పుష్పంతో ఆ పంచామృతాలు చదువుతుండండి. ఓం ఆప్యాయ స్వసమేతే విశ్వస్వామ ఉష్ణీయం భవ ఆవాజస్య సంగతే దధిక్రావణో కారుషం జిష్ణోరసస్య వాజనః సురభినామకానంత ప్రణాయోగం శతార్షతో శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవావస్య ఆత్మనా త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः మధువాత అర్ధాయతే మధుక్షంతే సింధవः మాధ్వేన సంతోషధే మధురక్తముతోషతి మధువత్పార్థివకం రజः మధుజ్యోరస్తరపిత మధుమాన్న వనస్పతి మధుమాగో అస్తు సూర్యः మాధ్వేర్గవో భవనः ఉషతేవ మాతరः తస్మారంగమామవోయ శిక్షయాయ జన్మథ భోగం జోపస్యం సూర్యముచరందమృదే ప్రళయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ యథా స్థానముపయతే. శ్రీ వరలక్ష్మీ స్వరూపమావాహయామి స్థాపయామి పూజయామి. నక్షత్రమల్లమే స్థిరో భవ స్థాపితో భవ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ స్థిరాసనం కురు. ఈసారి తోరాలు ఉన్నాయి కదా, ఈ తోరాలు కూడా ఎడమ చేతిలో తమలపాకు వేసుకుని ఈ తోరాలు పెట్టుకోండి. ఈసారి వీడికి కూడా ఆవు పంచామృతాలు చల్లండి. ఆప్యాయ స్వసమేతే విశ్వస్వామి ఉష్ణీయం భవావాజస్య సంగతే దధిక్రామణో కారణం జిష్టారస్వస్య వాజనః సర్వనామకాకృత ప్రణాయోగం సుదార్శతో శుక్రవశి జ్యోతిరసి తేజోసి దేవావసవితాత్మనా తచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः మధువాత అర్ధాయతే మధుక్షరంద సింధవः మాధ్వేన సంతోషధే మధురక్తముదోషతి మధువత్పార్థివకం రజः మధుద్యోరస్తురపిత మధుమానో వనస్పతి మధుమాగో అస్తు సూర్యः మాధ్వేర్గావో భవ గ్రంథిం పూజయామి. ఓం రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మి.
నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయ నమః షష్ఠ గ్రంథిం పూజయామి. ఓం విరూపాక్షియే నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రసోదర్యే నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయ నమః నవమ గ్రంథిం పూజయామి. ఓం ద్వారబంధనాయ నమః బంధం పూజయామి. చాలు. అయితే ఇప్పటిదాకా కూడా మనం కలశావాహనం చేసాం, అమ్మవారి రూపు అలాగే ఆ యొక్క తోరాలను కూడా పెట్టుకున్నాం. ఇప్పుడు అమ్మవారి యొక్క పూజ ప్రారంభం చేసుకుంటాం. ఇదానీం సువర్ణ రజత స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవావహ శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారంబికాదేవ్యై నమో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఈసారి అమ్మవారి మొహాన్ని చూపించండి. ఓం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవచుష్టాముదారాం త్వాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. చాలు. ఈసారి పంచామృతాన్ని చల్లండి. కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః. నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. ఓం లలితాయై నమః. భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠ్యే నమః. కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః. ముఖం పూజయామి. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవి నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఈసారి బాలార్కకోటి ప్రతిమాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే. నక్షత్రం పట్టుకుని కుడి చేతి వైపుగా 3 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఈసారి మోకాళ్ళ మీద ఉండి నమస్కారం చేయండి. అభ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. కూర్చోండి, లెంపలు వేసుకోండి. పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అయితే పూర్వం ఒకనొక సమయంలో శౌనకాది మహామునులందరూ కూడా గురువు గారైనటువంటి సూతుల వారి దగ్గరికి వెళ్ళి అడిగారట, ఏమయ్యా మహానుభావ,
విద్యుత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః.
विभावर्यै नमः। भायै नमः। ॐ हिरण्यप्राकारायै नमः। ॐ समुद्रतनयायै नमः। ॐ जयायै नमः। ॐ मङ्गलदेव्यै नमः। ॐ विष्णुवक्षस्थल नमः। ॐ स्थितायै नमः। नमः। ॐ नारायणसमाश्रितायै नमः। ॐ दारिद्र्यध्वंसिन्यै नमः। ॐ देव्यै नमः। ॐ इति श्रीलक्ष्म्यष्टोत्तर।